Navatelangana 9వ వార్షికోత్సవ సందర్భంగా విలేకరులకు యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా Navatelangana అంటేనే పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల సమస్యలన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి పోయే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. Navatelangana అంటే కమ్యూనిస్ట్ భావాలతో పేద ప్రజల గురించి పోరాడే పత్రికా విలేకరులు కానీ యాజమాన్యం కానీ ఆ విధంగా ఉన్నందుకు ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తూ, రేపు రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా మనం పోరాడితే పోయేది ఏం లేదనే విధంగా మీరు వార్తలు రావాలి. అదేవిధంగా నిజమైన వార్తలే ఉండాలి. అదేవిధంగా అందరికీ ఉపయోగపడే విధంగా కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా రేపు రాబోయే కాలంలో ఇవాళ 9 సంవత్సరాలు అయినాయి కానీ ఇంకా 90 సంవత్సరాలు ఈ విధంగా విలువల గురించి పనిచేసే విధంగా మీ పత్రిక ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనుదినం జనస్వరం Navatelangana సమగ్ర తెలుగు దినపత్రిక.